Hi friends, welcome to my channel Laddu art Bujji. ఈరోజు భీమేశ్వర ఆలయం గురించి చెప్పేస్తానండి. ఈ భీమేశ్వర ఆలయం ఎక్కడ ఉందనుకుంటున్నారా? పంచారామంలో ఒక ఒక క్షేత్రము. అలాగే అష్టాదశ పీఠంలో ఒక పీఠం కూడా ఇక్కడ ఉంది. ఆ అమ్మవారి గురించి కూడా నేను చెప్పేస్తాను. స్థల పురాణము, హిస్టరీ కూడా చెప్పేస్తాను. కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం అండి. అక్కడ వెలిసిన ద్రాక్షారం గురించి మీకు వివరణ ఇస్తాను ఈరోజు.
ద్రాక్షారామం స్థల పురాణం. పూర్వము తారకాసురుడు అను రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేయగా శివుడు సాక్షాత్కరించెను. ఆ రాక్షసుడు శివుని యొక్క ఆత్మలింగాన్ని వరంగా కోరగా శివుడు ఆత్మలింగాన్ని ప్రసాదించెను. క్రూర స్వభావం కలిగిన ఆ తారకాసురుడు ఆ లింగ శక్తి వలన దేవతలను, ఋషులను, సత్పురుషులను నానా ఇబ్బందులు పెట్టుచుండగా ఆ బాధలు భరించలేక వీరంతా విష్ణుమూర్తిని ప్రార్థించగా అప్పుడు విష్ణువు ఆ లింగం తొలగితే గాని ఆ రాక్షసుని శక్తి నశించదని, ఈశ్వరుడి అంశతో జన్మించిన వానితో తప్ప మరెవ్వరి వలన తనకు మరణం లేకుండా వరం పొంది ఉన్నాడని చెప్పగా మన్మథ ప్రేరణ చేత పార్వతీ కళ్యాణం అనంతరం కుమార సంభవం జరుగగా ఆ కుమారస్వామి రుద్రగణములకు నాయకత్వం వహించి తారకాసురుడితో యుద్ధం చేయగా కుమారస్వామి విసిరిన బాణం ఆ ఆత్మలింగానికి తగిలి ఐదు ముక్కలై భూమి మీద ఐదు చోట్ల పడెను. అవే పంచారామ క్షేత్రాలుగా అవతరించెను. వాటిలో ఒకటి ద్రాక్షారామం.
ఈ ఆలయము ఏడు ఎనిమిది శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్టు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ మూల విరాట్ శ్రీ భీమేశ్వర స్వామి స్వయంగా వెలిసి వెలిసిన పద్నాలుగు అడుగుల శివలింగం, శుద్ధ స్ఫటిక ఆకారం లింగం. అలాగే ఈ శివలింగం రెండు అంతస్తుల్లో ఉంటుంది. దేవేరి శ్రీ మాణిక్యాంబ అమ్మవార్ల అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠంగా వెలిసింది. అలాగే సతీదేవి పిలవని పేరంటానికి వచ్చి అవమానపడిన ప్రదేశం ఇది. ఆ కథ కూడా చెప్తాను, వినండి.
పూర్వం దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినప్పుడు తన కుమార్తె దాక్షాయిని పిలవని పేరంటానికి పుట్టింటికి వచ్చి అవమానం పొందింది. ఆ అవమానంతో తన భర్త అయిన పరమేశ్వరుడికి ముఖము చూపించలేక అగ్నికి ఆహుతైంది. సతి లేదని తెలుసుకున్న పరమేశ్వరుడు కోపంతో వీరభద్ర జననంతో దక్షయజ్ఞం ధ్వంసం చేయడంతో ఆ కథ ముగించింది. తరువాత మనోవేదనతో పరమేశ్వరుడు దక్షిణ ముఖముగా తిరిగి తపస్సు చేయగా తన గతమంతా కోల్పోయిన నాడు అప్పుడు సమస్త దేవతలు ఇంద్ర దిక్పాలకులు వేడగా వటవృక్షం క్రింద వటవు రూపంలో దక్షిణామూర్తిగా దక్షిణ కాశీ అయిన ద్రాక్షారామంలో అవతరించెను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆలయాల్లో ఎక్కడా కూడా శ్రీ దక్షిణామూర్తి స్వయంగా వెలసిన దాఖలాలు లేవు. ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారం గ్రామంలో శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారు రూపంతో ఉంటారు. స్వయంభుగా వెలసిన ఆలయాల్లో రెండో ఆలయం గుంటూరు జిల్లా కోటప్పకొండ దేవాలయంలో.